ఉంటుంది. అంటే ఈ జ్యోతిష శాస్త్రంలో మనం నిజంగా ప్రజలకు ఏమైనా సేవ చేయగలమా, ప్రజలకు ఏమైనా మంచి చేయగలమా? ఓకే, అలాంటి వాళ్ళు మాత్రమే ఈ శాస్త్రంలో రాణించగలుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ పేరు మాత్రమే ప్రజలు ఒక వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు చెప్పగలుగుతూ ఉంటారు. అంతేకాని ఏదో గురువు గారి దగ్గర వెళ్ళి నాలుగు టిప్స్ నేర్చుకుని దాన్ని నలుగురికి పంచిపెట్టి అయ్యో ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు జేబులో వేసుకున్న వాళ్ళని ఇవాళ గుర్తుంచుకుంటారు, రేపు మర్చిపోతారు. అలాంటిదే ఈ జ్యోతిష శాస్త్రంలో పరిశోధనలు చేస్తున్నప్పుడు నా దృష్టిలోకి వచ్చిన ఒక కొత్త చార్ట్ దశ ప్రవేశ చార్ట్. అంటే మామూలుగా మనం జన్మకుండలి అంటే దశ ప్రవేశ చార్ట్ అంటే ఏం లేదు, ఒక మహాదశ పూర్తయి కొత్త మహాదశ ప్రారంభమవుతున్నప్పుడు దశానాథుడి స్థితి, గతి, యుతులు ఏంటి, ఆయన మీద ఎలాంటి దృష్టిలు పడుతున్నాయి, అలాంటి ఎలాంటి అవస్థలో ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఇలాంటివన్నీ కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సే ఒక క్రికెటర్ ఫీల్డ్ గ్రౌండ్లోకి అడుగు పెడుతున్నాడు అనుకోండి, ఆయన ఎలాంటి మూడ్లో ఉన్నాడు, ఆయన ఎంత ఫిట్గా ఉన్నాడు, ఆయన ఎదుర్కోవాల్సిన వాళ్ళ బలాబలాలు ఎలా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనకి మన గురించి కామెంటర్లు చెప్తూ ఉంటారు. అలాంటిదే ఈ దశ ప్రవేశ చార్ట్ కూడా. సో ఈ మామూలుగా మనం చూసేటప్పుడు జన్మ కుండలి చూస్తూ ఉంటాం, నవాంశ కుండలి చూస్తూ ఉంటాం, ఓకే, దానికి తోడు మనము వర్గ చక్రాలు చూస్తూ ఉంటాం. ఓకే, కొంతమంది కొంచెం ఇంకొంచెం ముందర అడుగు వేసి ప్రశ్న కుండలి చూస్తూ ఉంటారు. వీటన్నిటికీ తోడు మనం అసలు అన్నిటికన్నా ముఖ్యంగా చూసేది గ్రహ ఇవన్నీ గ్రహచారాలు. దీనికి తోడు ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఒకటి గోచారం. అసలు ఈ రోజుకి ఈ రోజు ట్రాన్సిట్ ఎలా ఉంది, ఇది కూడా చూస్తూ ఇది ఇవన్నీ చూడాలి. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనము చాలా చాలా సార్లు చాలా చిన్న చూపుకు గురయ్యి ఒక చక్రం దశ ప్రవేశ చార్ట్. ఈ దశ ప్రవేశ చార్ట్ని కూడా దగ్గర పెట్టుకుని దాన్ని గోచార గ్రహచార గోచారాలతో సమన్వయం చేసి దానికి తోడు మన దగ్గరికి వచ్చిన ఆ వ్యక్తి ప్రశ్న అడిగిన టైంకి గ్రహచారం ఎలా ఉంది, వీటన్నిటిని సమన్వయం చేసుకుంటూ మనం చెప్పగలిగిన జ్యోతిష్యం మాత్రమే నిజమైన జ్యోతిష్యం. లేకపోతే జ్యోతిష్య శాస్త్రంలో మనకు వచ్చే ఫలితాలు తూతూ మంత్రం లాంటి ఫలితాలే వస్తాయి తప్ప కరెక్ట్ ఫలితాలు రావు. ఎందుకంటే మనం మన దగ్గరికి ఒకడు వచ్చాడు అనుకోండి, నేను ఫారెన్ వెళ్తానని అడిగాడు అనుకోండి, ఫారెన్ వెళ్తావు లేకపోతే వెళ్ళవు, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది. కానీ వెళ్తాడా వెళ్ళదా పర్ఫెక్ట్గా మనం చెప్పగలగాలి అంటే ఇన్ని రకాల గ్రహచార గోచారాల సమన్వయాన్ని మనం సమన్వయం చేసుకోవాలి. ఎందుకంటే నాకు రీసెంట్గా నాకు ఇది ఎక్కడ అనుభవంలోకి వచ్చింది అంటే రీసెంట్గా నీట్ ఎగ్జామ్ నిన్న మొన్న ఒక వీడియో చేశాను నేను. నీట్ ఎగ్జామ్లో చాలామంది నేను చెప్పిన వాళ్ళు చాలామంది క్వాలిఫై అవ్వలేకపోయారు. ఎందుకు అంటే అక్కడ నేను ఫెయిల్ అయ్యింది ఈ గోచార గ్రహచార గోచార చార్ట్ అప్పుడు దశ ప్రవేశ చార్ట్ని నేను సమన్వయం చేయలేదు వాళ్ళతోటి. ఈ దశ ప్రవేశ చార్ట్ని కూడా మనం సమన్వయం చేసి చూస్తే కనుక మనకి ఖచ్చితంగా చాలా కరెక్ట్ రిజల్ట్స్ వస్తాయి.